ఇంట్లో ఏదైనా వస్తువు అందంగా పెట్టుకోవాలన్నా కొత్త వస్తువు కొనవసరం లేదు. సో మన ఇంట్లో ఉండే పాత వస్తువులతోనే ఇంటిని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో అందంగా మార్చడానికి పది నిమిషాలు పట్టదు. అది ఎలాగో నేను చూపిస్తాను. సో నేనైతే ఇంట్లో మా ఎంట్రన్స్ డోర్ దగ్గర చిన్న స్పేస్లో నేను ఆర్గనైజ్ చేశాను. ఇంట్లో ఉన్న పాత బొమ్మలతోని అలాగా నాకు నచ్చినట్టుగా ఆర్గనైజ్ చేస్తాను. కానీ అవుట్పుట్ అయితే చాలా బాగుంది. ఎలా ఉన్నదో చూపిస్తాను మీకు. So welcome to learn more. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను చెప్పాను కదా ఆల్రెడీ, చాలా రోజులైంది వీడియో పెట్టి, కొంచెం బిజీ ఉండే. సో అటు ఇటు తిరగడము నాకు టైం కుదరలేదు. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి కానీ ఎడిటింగ్ ప్రాసెస్లో ఉన్నాయి, అప్లోడ్ చేస్తాను నిదానంగా. అండ్ ఈ సింపుల్ క్యూట్ వీడియో మీకు ఎందుకు ఫస్ట్ పెడతానంటే బాగుంది, నాకు బాగు బాగా నచ్చింది, అవుట్పుట్ అనేది బాగా వచ్చింది. తక్కువ స్పేస్లో కూడా మనం చిన్నగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు ఇంట్లో. ఇలాగ బయట మనకి ఎప్పుడైనా ఎంట్రన్స్ డోర్ దగ్గర అలాగా ఆర్గనైజ్ చేస్తే మన ఇంటికి ఎవరైనా వచ్చినా సరే బాగుంటుంది అనమాట. సో దీని కాన్సెప్ట్ వచ్చి నేను బృందావనం టైప్, లైక్ చిన్నగా అంటే కృష్ణుడి బొమ్మ తప్ప అన్నీ ఉన్నాయి. సో కృష్ణుడి బొమ్మ బదులు నేను కొండపల్లి బొమ్మ పెట్టి ఇలా ఆర్గనైజ్ చేశాను. సో అవుట్పుట్ అయితే నాకు బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా బాగా నచ్చింది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. చిన్నగా ఆర్గనైజ్ చేసేటప్పుడు ఏదైనా ఇంట్లో కొత్త మార్పు అనేది వచ్చిందండి. మనం ఏదైనా కొత్త వస్తువు తీసుకొచ్చే పెట్టవసరం, ఇలా ఆర్గనైజ్ చేసినా కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.